कार पत्थर कर रहा है तो तकलीफ वाला बना हुआ हूँ। बुला बहुत कार में काई किताब। वाकिल लले कार पिक्चर में लाई किताब। वाकिल लले कार पिक्चर में लाई किताब। वाकिल लले वाकिल। बावरी के रहा अभी कौन प्रोवर्स బాధ్యత లేదో కమిట్మెంట్ లేదో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కార్మికులు అభివృద్ధి చేశారు మీరు పూర్తిగా నడపాలని చెప్పేసి మనం చెప్పిన పడి కూడా ఉన్నటువంటి డబ్బులు అప్పులు కడుతున్నారు లాభాలు వస్తే పైకి ఏదైతే వడ్డీలు కడుతున్నారనమాట నాభై కేసులు కొనుక్కుంటా ప్లాంట్ ని గుంటు పరిచి అధికారులు డైరెక్టర్ పరిస్థితులు దురుస్థాయి పనికి రాడు అనమాట సైడ్ ఇటువంటి డైరెక్ట్ ఆపరేషన్కర్భుత్వ రంగంలో కొనసాగించేలాగా ముందుకెళ్లాలని చెప్పేసి మనం అనేక పరిహారం తీయమని చెప్పాం కానీ మన పది రోజుల కింద కూడా మేము సైనిక మాట్లాడుతున్నాం బృందాలు చెప్పేసి వాళ్ళ ఢిల్లీలోనే అక్కడ ఇక్కడ కూర్చొని ఢిల్లీలో ఈ ప్రయత్నాలు చేయడం అనేది అనుకున్నటువంటి కొత్త ఎవరైతే బయటపడవలసిందే ఉండాలి ఈ పోరాటాన్ని రోజుల్లో కూడా దీని ముందు ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాల్సి వస్తుంది లేదంటే ప్లాంట్ లో ఉన్నటువంటి కార్మికుంటది పిల్లలు బంధిస్తాం కొత్త యంత్రాంగం బంధిస్తాం ప్లాట్లు నడుస్తాం కానీ పరిస్థితిని అవసరం చుట్టూ వాసం చేయాలని కలుస్తామని చెప్పేసి మనం గుర్తు పోరాట నిర్ణయించాం ఈరోజు జైన్ కలవాలనుకుంటాం ఇంటి నుంచి వస్తే కదా అదే గవర్నమెంట్ అనేది ఇంటిలో పత్రం చేసినటువంటి తప్పు అభిప్రాయాలను సహించేది లేదు తప్పకుండా జనం గురించి వచ్చే ఇదే జనతలో ఉంటే ఇంట్లో ఉంటే మేము చేస్తాం లేదా బహిరంగంగా వచ్చి

వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కింద కప్పు చెప్పాలని దుర్మార్గంగా ఆలోచిస్తుంది దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉంది మేము రెండు సంవత్సరాల నుంచి స్టీల్ మినిస్టర్ గారు అడుగుతున్నాం నీ ైల్ ఉంది ఎన్ఎండిసి ఉంది వాళ్ళ దగ్గర రెండు వేల కోట్ల రూపాయలు ఐలన్ మాకు ఇప్పించండి ఈ రోజు స్టీల్ ప్లాంట్ నాలుగైదు వేల కోట్ల లాభాలు తీసుకొస్తామని చెప్పినా సరే ఈ రెండు క్యాపిటల్ ఐరన్ ఓర్ ఇవ్వకుంటా పోల్ ఇవ్వకుండా రైల్వే రేక్స్ ఇవ్వకుండా ఈ రోజు స్టీల్ ప్లాంట్ గత రెండు సంవత్సరాల్లో ఐదు వేల కోట్లు నష్టాలు పరిచి ఈ కంపెనీ నష్టాలు ఉన్నదని చెప్పి జిందాల కప్పచెప్పాలని చేస్తున్నారు ఏం జిందాలంటే మీకు ఏ ము అడుగుతున్నాం రోజు సెయిల్ లో మంచి అంటున్నాం మేము నీరు సరిపడగా మైన్స్ ఉన్నాయి ఐరన్ ఓర్ ఉంది పెద్ద కంపెనీ గవర్నమెంట్ కంపెనీ ఎన్ఎంటిసి మనకు రోజుకి నెలకి పది లక్షల ఐరన్ ఓర్ సప్లై చేయవలసి ఉండగా ఈ రోజు ఫిఫ్టీ పర్సెంట్ సప్లై చేస్తుంది ఏంటి దుర్మార్గం ఇది కావాలనే ఈ రోజు యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం కలిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది దుర్మార్గంగా చందాలు కట్టుబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది ఎట్టి మనసులు చందాలు రానేమో ఎట్టి బస్సులు ఉన్న అన్ని కార్మిక సంఘాలు దేనికైనా సిద్ధంగా మారింది కార్మికులది తెలుగు ప్రజలదే కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ కాపాడడం బాధ్యత మన ఉంది అలాగే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ అధికార పార్టీ కానీ ఈ స్టీల్ ప్లాంట్ కాపాడడానికి ముందుకు రాకపోతే ప్రజలు సరైన బుద్ధి చెప్తారని చెప్పి మీకు తెలియజేస్తూ ఖచ్చితంగా గో బ్యాక్ అని చెప్పి ఎట్టి బస్సులో కూడా వాళ్ళు రావడానికి వీల్లేదని చెప్పి అన్ని కార్మిక సంఘాల చొప్పున మేము డిమాండ్ చేస్తున్నాం గత వారం రోజులుగా స్టీల్ ప్లాంట్ సిఎండి గారు డైరెక్టర్లు ఢిల్లీలో మకాం చేసి చిన్నలకి ఈ ఆస్తుల్ని లాక్ ని కబ్జా చేసే కోసం సహకరిస్తా ఉన్నారు ఇదే విషయాన్ని మనం గత నుంచి చెప్తా ఉన్నాం పేరుతో కలిపి వ్యాపారం నిర్వహిస్తామని చెప్పేసి నమ్మబలికి కార్మిక సంఘాలకి మీరు చిందల కోసం కంగారు పడకండి మేము చేయంతో కలుపుతామని చెప్పి చెప్పినటువంటి పెద్ద మనిషి మనిషిలు పెట్టి టాటా రుజులు పెట్టి రాత్రి రాత్రి సీఎండి గారు ఢిల్లీ నుంచి డైరెక్ట్ ఆపరేషన్ నైనా నుంచి డైరెక్ట్ కమిషన్ బెంగళూరు నుంచి డైరెక్ట్ పర్సనల్ విశాఖపట్నం నుంచి ఆన్లైన్ మీటింగ్ పెట్టి కమిటీ ఆఫ్ మేనేజ్మెంట్ లో చిన్నలకు ఇవ్వాలని నిర్ణయం చేయడంలో అంతర అర్థం ఏంటని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా మూడు లక్షల కోట్ల విలువైన కర్మాగారానికి కేవలం ఐదు వందల కోట్ల కోసం మీరు తాకట్టు డెబ్బలలో పెట్టాలని పరిస్థితి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం వీరికి ఓటింగ్ పోవాలి కదని చెప్పి ఒక అధికారు అడిగితే ఓటింగ్ వెళ్ళక్కర్లేదు నేను ఆల్రెడీ చీఫ్ సెక్రటరీతో మాట్లాడారని చెప్పేసి చీఫ్ మినిస్టర్ గారు చెప్పారని చెప్పేసి ఈ రోజు ఆయన మనం చెప్తా ఉంది అయ్యా చీల్ మంత్రి గారు శ్రీ సెక్రటరీ గారు మీ దగ్గర ఎన్ఎండిసిలో కావాలని కూడా ఉంది కోల్ ఇండియాలో కావాలని కూరలు ఉన్నాయి రైల్వేలో కావాలని రేఖలు ఉన్నాయి ఈ మూడు ఇస్తే విశాఖపట్నం చీల్ ప్లాంట్ కార్మికులు అధికారులు కాంట్రాక్ట్ కార్మికులు కలిసి ఏడు వేల మిలియన్ డాలర్ యాభై వేల కోట్ల రూపాయలు ఉత్పత్తులు చేస్తాం తద్వారా మీరు తొమ్మిది వేల కోట్ల రూపాయలు కడతామని చెప్పి చర్చించి కూడా మీరు చేస్తా ఉన్నారంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ గా నాగిందని బీజేపీ ఒక చెబుతూ రెండో ఒక గొడ్డిన దోచుకోవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు దీన్ని ఖండిస్తా ఉన్నాం భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు చరిత్ర పంతుందో ఇటు యాజమాన్యాన్ని అటు ఆ జిల్లా పరిస్థితి లేదని చెప్పేసి దీని మీద ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ వైసీపీ అలాగే లోకేష్ అలాగే టౌన్షిప్ లో ఎక్కడే ఉన్నారు తెలుగుదేశం పార్టీ రెండు రెస్పాన్స్ కావాలి ఇది రాష్ట్రం కాబట్టి ముందు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కార్మికులు కార్మిక సంఘాలు నిర్వాసితులు ఈ పాటలు ముందు తీసుకోవాలని తెలియజేస్తూ సెక్రటరీ అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే నాశనకమైన సరుకులు కొనడం దాంట్లో కమిషన్ పట్టడం ఇవన్నీ చేస్తున్నారు మళ్ళా మళ్ళీ భేదాభాలున్నా ఎంతో మంది ప్రాణపయ చేసిన కాపాడుకునే కాపాడు బాధ్యత మన మీద ఉంది అయితే ఈ విషయాన్ని ముందుగా గమనించి మొట్టమొదటిగా అభినందన పోరాటం ఏదో ఇలా చేస్తే జరిగిపోతుంది ఈ విధంగా అయితే యాజమాన్యం ఒప్పుకుంటుంది అని నేనైతే అనుకోవట్లేదు కొంతమంది మనలో ఉన్న ఎంప్లాయీస్ అధికారులు కూడా ప్రతిసారి జీవోలు దగ్గరికి వెళ్ళి తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించడం వల్ల ఈ తాలూకా ఉద్యమం తప్పుతో పడుతుందని నేనైతే భావిస్తున్నాను జీవల్ నరసింహరావు గారు ప్రతి వారం ఒకసారి వచ్చి ఈ ప్రాంత ఆడతో మాట్లాడి వీటితో అని చెప్పి చెప్పడం సైల్ చైర్మన్ కి జీవల్ నరసింహి సంబంధం లేదండి ప్రధానమంత్రి ఆర్డర్ ఇస్తే ఇది మెరిచి అవుతుంది ఆఫ్ సైల్ అయితే జీవల్ నరసింహరావు గారు మనం ఎంప్లాయీస్ కూడా కొందరు కలుస్తున్నారు ఆ విధంగా అధికారులు అయితే పూర్తిగా వాళ్ళు మద్దతుంచి

విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లోకి తీసుకొస్తూ ఉన్నది బియర్ త్రీని అందులో భాగంగానే మొదటిగా దాన్ని క్రిందాల కట్టబెట్టి ఆ తర్వాత బ్యాటరీ ఆ తర్వాత బియర్ వన్ మొత్తం స్టీల్ ప్లాంట్ ని కిందాలకి కట్టబెట్టేటటువంటి పుత్రంలో భాగంగానే ఈ ఒప్పందం అనేటువంటి చేస్తూ ఉన్నారు ఈ దుమార్గాన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రం పండించాలని అలాగే రాష్ట్రంలో ఉండేటటువంటి అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అన్ని రాజకీయ పక్షానికి ప్రచర్లను మీద స్పందించాలని మేము డిమాండ్ ఉన్నాము కార్మికులకి విడతనలు నేర్కొని చేసేసి కార్మికుల్ని ఏదో ఒక ప్రైవేట్ లేని వచ్చి విడతనలు వస్తే బాగుంటుందనేటువంటి భావనలోకి తీసుకొచ్చి ఈ దొడ్డిదారి ప్రయత్నాలు చేయబోతూ ఉన్నారు ఫ్యాక్టరీ ఏమో ఒకటి అలాగే భూములేమో వేరే వాళ్ళు కట్టబెట్టాలనేటువంటి పుత్రం అనేటువంటి ఇందులో ఉన్నది అలాగే ఇక్కడ ఈ బ్రోకర్ పనిచేయడానికి నరసింహరావు అనేటువంటి అతను గత రెండేళ్ల నుంచి ఇక్కడ వేసి ఈరోజు గుండోకి అలాగే మేనేజ్మెంట్ కి అనుసంధానం ఉండి ఈ యొక్క రాత అనేది కూడా ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అలాగే బోదర్స్ కంపెనీలు తీసుకొచ్చి నాశనకమైనటువంటి సరుకులను కూడా కట్టబెట్టేటటువంటి దానికి ఆయన కారణం ఆయన మీద కూడా తీసుకోవాలనేటువంటి యావత్ కార్మిక వర్గం కొంత ఎత్తున ఉద్యమించి దీన్ని తిరస్కరించి కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలపై ఇప్పటికే మనం వెయ్యి రోజులుగా మనం చేస్తున్నటువంటి అలుపెరిగని పోరాటాన్ని పలుచన చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం కుమక్కై ఏం చేసినా సాగిపోద్దని తీరులో వీళ్ళ వ్యవహార శైలి ఉంది ఇప్పటి వరకు కూడా గతంలో సీఎండికి డైరెక్టర్లకి తగిలినట్టుగా ఇక్కడ ఎవరికి సరైన దెబ్బ తగలలేదు ఒక్కసారి వాళ్ళు ఏదో అనుకుంటున్నారు మేము రాష్టపతి ఆర్డర్తో వచ్చాం ఎవరిని ఏం చేసినా సరే ఇక్కడ సాగిపోద్దని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు ఉక్కున్నారం నైడుబొట్టినటువంటి సెక్టర్ మొత్తంగా మిగ్బంధం చేసి ఎవడు ఎక్కడి నుంచి కదలకుండా చేస్తే భార్య పిల్లలతో అక్కడే బంధిస్తే అప్పుడు దువాడ స్టేషన్ ఆర్టీసీ కాంప్లెక్స్ వెళ్తారా లేకపోతే కి వెళ్తారా అన్నది తెలిసే రోజు వస్తుంది ఆ రోజు వరకు వాళ్ళు ఎలాంటి చిల్లర వేషాలు వేయకుండా గతంలో ఉన్నటువంటి డైరెక్టర్లు సిఎండిలు ఈ బ్యాండ్ అత్యంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాలను కార్మిక సంఘాలను పిలిచి మీరందరూ ఢిల్లీ వెళ్ళండి హైదరాబాద్ వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవండి ఢిల్లీలో మంత్రులు కలవండి అని చెప్పి వాళ్ళు మనకి అనేక సూచనలు ఇచ్చి ఈ ప్లాంట్ వేళ సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్ స్థాయి వరకు తీసుకొచ్చారంటే గతంలో ఉన్నటువంటి అధికారుల సహాయ సహకారాలు మనం తీసుకుందాం ఇప్పుడు యాజమాన్యం వండెత్తు పోగడం పోతూ వీళ్ళు అబ్బాస్ వచ్చేలాగా దొడ్డి ధరనూట్ రిక్రూట్ అయ్యి వీళ్ళు కేంద్ర ప్రభుత్వం పంపించిన ఏజెంట్లుగా వ్యవహరిస్తూ కావాలని చెప్పి గత ఏడాది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ లో వచ్చినటువంటి అతుల్బట్ సీఎండిగా ఇక్కడికి వచ్చి ఆ రోజుకి ఫైవ్ మిలియన్ టన్నులు దాటి ఉత్పత్తి నడుస్తుంది మన ప్లాంట్ ఆ ఉత్పత్తిని ఈ రోజు వన్ పాయింట్ వన్ స్థాయికి తెగజాలు ఆ రోజు తొమ్మిది వందల పదమూడు కోట్లు లాభాల్లో నడుస్తున్నాం మనం ఆయన వచ్చిన తర్వాత అంచెలంచెలుగా నేను దిగుదార్చి ఈవేళ మూడు వేల కోట్లకి దీన్ని కిందకి దిగుదార్చి ఇవాళ నష్టాల కంపెనీగా దీన్ని ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నాను కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా పోర్టులోకి వచ్చేటువంటి షిప్పుల్ని అన్లోడ్ చేయకుండా వెసల్స్ కి కోట్ల రూపాయలు సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ప్రతిరోజు కూడా ముప్పై లక్షల నుంచి ఎనభై లక్షలు తొంభై లక్షలు కూడా ఎవరేజ్ నెలలు తరబడి కట్టారు ఇలా అబ్బసత్స ఇది ప్రభుత్వ రంగ సంస్థ ఇది అందరూ కూడా ఈ దేశంలో ఉన్నట్టు ప్రజలందరిది కాబట్టి ఎప్పటికైనా సరే యాజమాన్యం గుర్తిరగాలి సీఎండి పద్ధతి మార్చుకోకపోతే ఇక్కడి నుంచి గతంలో మీకు చెప్పాం సెలవు పెట్టేళ్ళు అని చెప్పి ఇప్పుడు సెలవు పెట్టేళ్ళు కాదు రిజైన్ చేసుకోవాలి బోర్డు అంతా కూడా అని చెప్పి అఖిలపక్ష పోరాట కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్య నిర్వహణ పద్ధతిలో ప్లాంట్ చరిత్ర అధ్వానంగా ఉన్న విషయం అందరికీ ఉంది ఎందుకంటే ఈ యాజమాన్యం వచ్చిన దగ్గర నుంచి కూడా అక్కడ పార్లమెంట్ లో ప్రభుత్వ ప్రతినిధులు కానీ ప్రభుత్వ ప్రభుత్వం మంత్రులు అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తామని లేకపోతే మూసేస్తామని చెప్పేసి అక్కడ ప్రకటన చేస్తా ఉన్నారు ఆ ప్రకటనకు అనుగుణంగా ఇక్కడ యాజమాన్యం ఒక రోజు బిఎఫ్ ఒక రోజు మిలిసిరి ఆఫీస్ మొత్తం గత రెండున్నర సంవత్సరాలుగా ప్లాంట్ ఉత్పత్తి మొత్తాన్ని కూడా ఆఫీస్ పరిస్థితి కనబడతా ఉంది మరి వీళ్ళు ప్లాంట్ నవటానికి వచ్చారా మూసేసానికి వచ్చారా అనుమానం కలుగుతా ఉంది మరో ప్రక్కన ఇదే విఎస్పీ యాజమాన్యం సీఎం డి గారు ఒక మీటింగ్ పిలిచి ప్లాంట్ కష్టాల్లో ఉంది ఈ బిఎఫ్ మనం రివైవ్ చేసుకోవాలంటే ఈవోయ్ కావాలన్నారు కార్మిక సంఘాలుగా మేము అందరం కలిపి మనం యాజమాన్యానికి సరే మీరు వెళ్ళండి ఒక మంచి నిర్ణయం తీసుకోండి ప్లాంటికి లాభం కలిగేటువంటి నిర్ణయం తీసుకొని చెప్పినప్పుడు మరి అన్ని ఏజెన్సీ కూడా పక్కన ఈ రోజున ఒక పక్కనే టాటా వాడు ముందుకు వచ్చాడు మరో పక్కన సేల్ ముందుకు వచ్చింది ఇంకో పక్కన జిందాల ముందుకు వచ్చిందంటా ఉన్నారు మరి టాటాతో వచ్చేటువంటి లాభ ఏంటి లేదు సైల్ తో వచ్చే లాభ ఏంటి జిందాలతో వెళ్ళేటువంటి లాభ అనే విషయాల్ని కార్మికులు చర్చించకుండా ఏకపక్షంగా మరి జిందాలతో వీళ్ళు ఒక అగ్గి పెడు కుదుర్చుకున్న ఒక ఒప్పం ఉందనేటువంటి అనుమానం కార్మికుల్లో ఉంది న్యూస్ చేయాల్సిన యొక్క యాజమాన్యం మీద ఉంది అలా కాని పక్షంలో తప్పనిసరిగా చెందాలనే వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మరికాలు ప్రసక్తి అయితే తెలియజేస్తా ఉన్నాం నిర్ణయాన్ని ఎలాగైతే వెనక తిప్పుకోవటం అలాగే జేఎస్ డబ్ల్యూలో ప్లాంట్ లో అనుమతించకుండా దాన్ని అడ్డుకుంటామని చెప్పి అఖిలపక్ష కేంద్ర ప్రభుత్వం అలాగే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం మరి ముండిగా ప్రజల కోసం సంక్షేమం దృష్టిలో లేకుండా ఈ సీఎం ఏదైతే ఇక్కడికి వచ్చాడో అతను రావటమే దీన్ని ఏ విధంగా నష్టాలు పచ్చి నష్టాలు చూపించి దీన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి అటు కేంద్రం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తూ ఇక్కడ కార్మికులనే నష్టపరుచుకున్నాడు ఇదే స్టీల్ ప్లాంట్ కనుక ప్రైవేట్ కార్ అయితే ఇక్కడ ప్రజలు చూస్తూ ఊరుకోరు ఎందుకంటే ఇదే బీజేపీ ప్రభుత్వం గతంలో హిందుస్థాన్ జింక్ ని వేదాంత కంపెనీకి అక్కగడితే ఇదే జింక్ కంపెనీని వేదాంత వాడు అంచెలంచెలుగా మ్యాన్ పవర్ తగ్గించేసి లాస్ట్కి ఒక నూట యాభై వంద మంది మీరు మ్యాన్ పవర్ తీసుకొచ్చి మీరు బలవంతంగా ఇక్కడ మా యూనిట్స్ ఉన్నాయి ఆ యూనిట్లో పని చేసుకోండి లేదంటే రిజైన్ చేసి మేము ఏదైతే డబ్బులు ఇస్తున్నామో అవి తీసుకుని వెళ్ళిపోండి అన్నారు ఇప్పుడు ఈ జింకుని నిశానంలాగా తయారు చేసింది కేంద్ర ప్రభుత్వం కాబట్టి మనకే ఉదాహరణ హిందుస్థాన్ జింకు కాబట్టి మన అందరం కూడా ప్రజలుగా మన అందరం సమాయత్తమయ్యి ఏదైతే కేంద్ర ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచన చేసి ప్రైవేట్ ఇక వెళ్తుందో దానికి వ్యతిరేకంగా అందరం కూడా సమిష్టిగా మనం పోరాడాలి ఏదైతే మరి మిగిలినటువంటి డీపీలు ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారు వాళ్ళు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు ఆ ఆశను ఒమ్ చేయకుండా మన పోరాటంగా మన నాయకులు అందరం కూడా పోరాడి భవిష్యత్తులో ఈ కంపెనీని నిలబెట్టుకుంటే మిగిలిన డీపీకి కూడా ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తామని హెచ్చరిస్తూ నాకు